హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో మనం ఎంత స్టిచ్చింగ్ వేసినా కూడా కొంతమందికి చాలా జాకెట్ బ్లౌజ్ అనేది ఇట్లా భుజాలు జారుతూ ఉంటుంది. భుజాలు ఎంత ట్రక్ అన్నప్పటికీ భుజాలు ప్రాబ్లం ఉండే వాళ్ళకి మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది నేను ఆల్రెడీ వాళ్ళ రౌండ్ డీప్ అంతా మార్క్ వేసుకొని తీసుకున్నాను. ఇది వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంటు. కానీ ఇది వాళ్ళకి బ్లౌజు చాలా అంటే చాలా భుజాలు జారుతుందని చెప్పినారు. అంటే హాఫ్ ఇంచి మనం తక్కువ కుట్టేటప్పుడు ఎలా ఇక్కడ నెక్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో మనం ఒక హాఫ్ ఇంచి దానికన్నా ఒక హాఫ్ ఇంచి తక్కువగా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, అలాగని చెప్పేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఇలా డౌన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచి ఇలా డౌన్, హాఫ్ ఇంచ్ అంటే ఇది కూడా ఇది కరెక్ట్గా ఉంటుంది. ఇది 5.5 క్రాస్ వచ్చేసి ఇది వచ్చి 1.5, ఇది వచ్చి 6, ఇది వచ్చి 2.5, ఇది వచ్చి 3.5, ఇది వచ్చి 1.5. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం 2.5 తీసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా షేప్ రావాలంటే ఇది 2.5, ఇది 1.5, ఇది 3.5. చూసారు కదా, ఇలా క్లీన్గా పర్ఫెక్ట్గా మనం ఈ నెక్కు భుజాలు జారుకోకుండా మనం కట్ చేసేటప్పుడు మెజర్మెంట్ కటింగు చేసేటప్పుడు మనం ఫస్ట్ కట్ చేసేటప్పుడు క్లీన్గానే మనం బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని కట్ చేసేటప్పుడు స్లీవ్స్కి నెక్కి ఒక half inch down, hand side పైకి ఉండాలి, నెక్ సైడు డౌన్ ఉండాలి. అప్పుడు అనేది ఫిట్టింగు చాలా క్లీన్గా మనం మళ్ళీ ట్రక్ పట్టే అవసరం లేకోకుండా స్టిచ్చింగ్ చేయొచ్చునండి. ఇలా హాఫ్ ఇంచి ఇలా రావాలి.
ఇది క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ అనేది ఇక్కడ పైన, ఇక్కడ డౌను, మళ్ళీ ఇక్కడ పైకి ఇలా రావాలి. అప్పుడు cross belt fitting buff front buff అనేది చాలా క్లీన్గా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ మనం ఇంకా కట్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నుంచి స్లీవ్స్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ డౌన్. చూసారు కదా, ఇలా క్రాస్ మనం కుట్టేటప్పుడు ఇలాగే కుట్టుకోవాలి. అప్పుడు ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకు వస్తుందండి. ఇది ఫ్రంట్ పార్ట్లో మనం కొంచెం క్రాస్ తీయాలి. ఇది ఫ్రంట్ కటింగు, భుజాలు జారుకోకుండా పర్ఫెక్ట్గా మీకు ఎలా రావాలి అని మెజర్మెంట్ ఇది. నెక్స్ట్ వీడియోలో బ్యాక్ సైడ్ డిజైన్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే మీకేం నష్టమేం లేదు, కానీ లైక్ చేసే ద్వారా మేము ఇంకా చాలా మంది మీ ద్వారా వేరే వాళ్ళకి ముందుకు పోవచ్చు, వేరే వాళ్ళు చూసే అవకాశం ఉంది. ఒకరి నుంచి ఒకరికి లైక్ చేసి షేర్ చేయండి. మీకు నచ్చితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe.